ఈరోజు నేను రైతులకు సంబంధించిన యూరియా సమస్య మన పేపర్లో అంతా చదువుతా ఉన్నాం. నిజంగా సమస్య ఉందా లేదా, నా నియోజకవర్గంలో ఆదోనిలో కానీ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఏ విధంగా సప్లై ఉంది అని తెలుసుకోవడానికి అగ్రికల్చర్ ఆఫీసర్ గారు ఆదోని మండలానికి సంబంధించి వీళ్ళిద్దరిని పిలిచి నేను విషయాలు తెలుసుకుంటా ఉన్నాను. ఎందుకు ఈ కొరత అనేది ఎక్కువ ప్రచారంలో ఉంది, ఎలా జరుగుతుంది? సరే, కొరత అన్నది ఏమీ లేదండి. రెండు వేల నాలుగు వందల నలభై నాలుగు టన్నులు ఇప్పుడు ఆదోనిలో స్టాక్లో అందుబాటులో ఉన్నాయి మనకి. ఏ వా ఏ విలేజ్కి అవసరమైతే ఆ విలేజ్కి పంపిస్తాము, ఇబ్బంది ఏమి లేదు అని వీళ్ళు ప్రత్యక్షంగా చెప్తా ఉన్నారు. అలాగే ఎంత అవసరం ఉంటే అంత అదనంగా ఇవ్వడానికి కూడా నేను జాయింట్ డైరెక్టర్ అగ్రికల్చర్ ఆఫీసర్ని గారు కూడా ఫోన్లో మాట్లాడినాను. ఆదోని ప్రజలకు, ఆదోని గ్రామాల్లో ఉన్నటువంటి రైతులకు ఎవరికి కూడా యూరియా కష్టాలు లేకుండా చేస్తాం. రెండు మూడు విషయాలు మనం గుర్తుపెట్టుకోవాలి. ఒకటి, కేంద్ర ప్రభుత్వం రసాయనాలు వాడనటువంటి, ఎరువులు వాడనటువంటి వ్యవసాయం చేయడానికి ఎన్నో ప్రోత్సాహకాలు ఇస్తుంది. దాన్ని ఆలోచన చేయాలి. ఈ యూరియా అన్నది ఎన్నో దేశాల నుంచి మనం ఇంపోర్ట్ చేసుకోవాల్సి వస్తుంది, అంటే బయట నుంచి దిగుమతి చేసుకోవాలి. దాని సుంకాలు ఎక్కువ, వాటి కష్టం. దానికి ప్రతిగా కేంద్ర ప్రభుత్వం భారతదేశంలోనే మనము యూరియాని, లిక్విడ్ యూరియా అంటే ద్రవ రూపంలో ఉన్నటువంటి యూరియాని, పిచికారీ చేసే యూరియాని కూడా మనము తయారు చేసి రైతులకు ఇవ్వాలని ప్రయత్నం చేయాలి. కానీ రైతులకు చల్లే యూరియా అలవాటు అయిపోయి ఉండడం, పాత పద్ధతులు ఇప్పటికీ వాడుతుండడం వల్ల ఆ స్ప్రే చేసే యూరియా గురించి అవగాహన లేకపోవడం వల్ల కూడా దాన్ని సరిగా వాడట్లేదు. ఇది కూడా సరైంది కాదు. స్వదేశీ, మన దేశంలో తయారయ్యే ఉత్పత్తుల్ని మనమే వాడుకుంటే, బయట దేశాల మీద ఆధారపడకుండా ఉంటే మన దేశం బాగుపడుతుంది. తప్పనిసరిగా భారతదేశంలో తయారైన వస్తువుల్నే వాడాల. భారతదేశంలో తయారవుతున్నటువంటి వస్తువులనే మనము ప్రజలకు అందివ్వగలిగితే బయట దేశాల నుంచి దిగుమతి చేసుకునే వస్తువుల సంఖ్య తగ్గుతుంది. దాని ద్వారా దేశం బలపడుతుంది. మన ఆర్థిక వ్యవస్థ కూడా మన డబ్బులు మనమే ఖర్చు పెట్టుకుని మన చుట్టే తిరుగుతూ ఉంటాయి. లేకపోతే బయట నుంచి కొనాల్సి వస్తే పెద్ద ఎత్తున వందల వేల కోట్ల రూపాయలు బయట దేశాలకు మనం డబ్బులు ఇవ్వాల్సి వస్తుంది.